చిలకలూరిపేటలో వాకింగ్ ట్రాక్లు అవసరం. నియోజకవర్గం ప్రజా మేనిఫెస్టో కన్వీనర్ మాదాసు భానుప్రసాద్. ఇక పూర్తి సమాచారం మేరకు పల్నాడు జిల్లా చిలకలూరిపేట నియోజకవర్గంలోని పలు సమస్యలపై ప్రజా మేనిఫెస్టో కన్వీనర్ మాదాసు భానుప్రసాద్ మేనిఫెస్టో తయారు చేసిన విషయం విదితమే. ఈ సందర్భంగా మంగళవారం సాయంత్రం ఐదు గంటల సమయంలో ప్రజా మేనిఫెస్టో కరపత్రాలను మాదాసు భానుప్రసాద్ పెదనందిపాడు రోడ్లో ప్రజలకు పంపిణీ చేశారు. ఈ సందర్భంగా భానుప్రసాద్ మాట్లాడుతూ పట్టణంలో ఎంతోమంది వేరువేరు ప్రాంతాలలో నుంచి ఆరోగ్యం కొరకు వాకింగ్ చేస్తూ ఉంటారని, సురక్షితమైన వాకింగ్ ట్రాక్స్ లేకపోవడం వల్ల రోడ్డు మీద వాకింగ్ చేసే సమయంలో ఇప్పటికే కొందరు ప్రాణాలు కోల్పోయారని పేర్కొన్నారు. ప్రజాప్రతినిధులు ఈ విషయమై స్పందించి పట్టణంలో సురక్షితమైన వాకింగ్ ట్రాక్లు ఏర్పాటు చేసి వాకర్స్ ప్రమాదాలకు గురి కాకుండా ఉండాలని డిమాండ్ చేశారు. పట్టణంలోని ఓగేరు వాగు ఒంగోలు రోడ్డు బ్రిడ్జి నుండి పసుమర్రు బ్రిడ్జి వరకు రెండు వైపులా కరకట్లను ఏర్పాటు చేశారని, ఆ కరకట్ల పైన వాకింగ్ ట్రాక్స్ అభివృద్ధి పరిచినట్లయితే మంచి ఆహ్లాదకరమైన వాతావరణంలో వాకింగ్ చేయుటకు ఉపయోగకరంగా ఉంటుందని ఈ సందర్భంగా ఆయన తెలియజేశారు. ప్రభుత్వం, ప్రజాప్రతినిధులు చిత్తశుద్ధితో వాకింగ్ ట్రాక్స్ ఏర్పాటు చేసి ప్రజల ఆరోగ్యం మరియు ప్రాణాలు కాపాడేందుకు కృషి చేయాలని ఆయన విజ్ఞప్తి చేయడం జరిగింది.